E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. మరి ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బైపాస్ రోడ్, నియర్ బైపాస్ రోడ్లో ఇజితిమా స్థలం యొక్క స్థలాన్ని చూపిస్తున్నామండి. మరి కదిరి ప్రాంతంలో గతంలో కూడా కుమ్మరవాండ్లపల్లి లిమిట్స్లో, రూరల్ లిమిట్స్, కదిరి రూరల్ లిమిట్స్లో ఇస్తిమా జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా ఆ విధంగానే అంగరంగ వైభవంగా మరి మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి ఏవైతే నిర్ణయాలు ఉంటాయో, ఖురాన్కి సంబంధించినటువంటి ఆ సిస్టమేటిక్, ఆ మత సామరస్యం, మతాన్ని అంటే మన మతాన్ని ప్రేమించండి, పరమతాన్ని గౌరవించండి అని ఇస్లాంలోనే చాలా గొప్పగా మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటిది. ఆ యొక్క అల్లా ఆశీర్వాదం ప్రపంచ మానవాళికి ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి విధంగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి నిష్ణార్థులైనటువంటి ఖురాన్ పఠనం చేసినటువంటి, చదివినటువంటి గొప్ప వ్యక్తులు అంతా సర్వ మానవ అంతా ఒకటే, అంతా కూడా అల్లా కృప ఉండాలి, అల్లా దయ ఉండాలి, అందరము కూడా అందరూ జనుల మీద వర్షం కురిసించాలి, అందరూ పరమ పవిత్రంగా ఉండాలి, ఎటువంటి కల్మషం లేకుండా అందరూ బాగుండాలని ముస్లిం సోదరులంతా కూడా కలిసి మరి ఇస్తిమా ఒక మైదానంలో చాలా అక్కడంతా కూడా ఈ ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటివి మనం ఒకసారి గమనిస్తే గతంలో కూడా చూసాం, ఒక నెల నుండి ప్రారంభమవుతాయి. మరి ఈ నెల నుండి ప్రారంభమయ్యేటువంటి ఈ ఇస్తిమాకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అనేటువంటివి ప్రతి ఒక్క సోదరుడు భాగస్వామ్యం అవుతారు. మరి ముఖ్యంగా ఈ ఇజితిమా స్థలం అనేటువంటిది ఈ యొక్క ఇస్తిమా అనంతపురము, హిందూపురము, గోరంట్ల, పెనుగొండ, ధర్మవరము, పుట్టపర్తి, కళ్యాణదుర్గము, రాయదుర్గము, కదిరి జిల్లాకి సంబంధించినటువంటిది. ఇది కూడా ఈ డిసెంబరు అంటే 2025 డిసెంబరు 27వ తేదీన, 28వ తేదీన మరి ఈ యొక్క ఇజితిమా అనేటువంటిది జరుగుతుంది. మరి ఇక్కడంతా కూడా మన దేశంలో ఉన్నటువంటి ఇస్లాం యొక్క గొప్పతనాన్ని, ఇస్లాం యొక్క పరమ పవిత్రమైనటువంటి ఆ ఖురాన్ యొక్క వచనాలు ఏవైతే ఉంటాయో అవంతా కూడా జనులు అంటే ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులకి అందరు కూడా బోధించడము, మనం ఎలాగ నడుచుకోవాలి, ఎలాగ ముందుకు వెళ్ళాలి, మరి ఏ విధంగా మనము నడవడిక అనేటువంటిది ఉండాలి, కుటుంబము అలాగే మనము అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆ యొక్క అల్లా ఆశీస్సుల కోసం మరి 2 రోజులు కూడా ఇక్కడ అనేకమైనటువంటి ఈ ఖురాన్లో ఉన్నటువంటి ఆ యొక్క విషయాలన్నీ కూడా బోధించేటువంటి నిష్ణార్థులైనటువంటి గొప్ప వ్యక్తులంతా కూడా ఇక్కడ వస్తారు. మరి ముఖ్యంగా ఉర్దూ వచ్చినటువంటి వారికి ఒకవైపు, తెలుగులో కూడా ఆ ఒక ఖురాన్కి సంబంధించినటువంటి అంశాలు అనేటువంటివి అన్నీ కూడా చెప్పేటువంటి ప్రజలకంతా తెలియజేసేటువంటిది. మరి 28వ తేదీన చాలా అంగరంగ వైభవంగా ఈ జిల్లాలకు సంబంధించినటువంటి మొత్తం అందరూ కూడా ఇక్కడకు రావడం, మరి చిన్న పిల్లల కాకుండా పెద్దవారి వరకు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఆ అల్లా ఆశీస్సులు కోరి ప్రపంచ శాంతియుత మార్గంలో ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మన ఊరు బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన స్నేహితులు బాగుండాలి, మనతోటి ఇతర అందరూ కూడా బాగుండాలి, జనులంతా అంటే జనాలంతా కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆ యొక్క ఖురాన్ ద్వారా ఆ అల్లా ఆశీస్సుల కోసం ఆ యొక్క ప్రార్థన అనేటువంటి చాలా గొప్పగా ఉంటుంది. ఆ ప్రార్థన కూడా గతంలో కూడా నేను 3-4 ఇస్తిమాలో చూశాను. మరి తెలుగు చెప్పేటువంటి అంటే నాకు ముఖ్యంగా నాకు ఉర్దూ రాదు కాబట్టి తెలుగు వచ్చేటువంటి ఏదైతే చెప్తుంటారో బోధకులు ఉంటారో ఆ బోధనలకు సంబంధించినటువంటిది నేను కూడా విన్నాను. అంటే ఒకటే, ఈ ప్రపంచంలో అందరూ ఆ ఒక్క అల్లా ఆశీస్సుల వల్ల, అల్లా దయ వల్ల అందరూ బాగుండాలి, అందరము ఒకటే మనము అనేటువంటిది. అందరూ కూడా పేద కావచ్చు, ధనికుడు కావచ్చు, అందరూ కూడా ఒకటే, అల్లా చూపు వల్లే అందరూ బాగుండాలి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా అల్లా దయ వల్ల అందరూ బాగుండాలి అనేటువంటి గొప్ప సమాచారం అనేటువంటిది పెద్దలు చెప్తారు. మరి దాంతోపాటు మన భారతదేశంలో మరి ముఖ్యంగా భిన్నత్వంలో ఏకత్వం, ఇక్కడంతా కూడా అన్నదమ్ముల వలె, అక్క చెల్లెళ్ళ వలె అందరూ కూడా అన్ని కుల మతాలు అన్నీ కూడా ఏకమయ్యి, అందుకనే భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది. మరి ఇక్కడ కూడా మనమందరూ అంటే ఖురాన్ కూడా చెప్తుంది, మన మతాన్ని ప్రేమించండి, పర మతాన్ని గౌరవించండి అనేటువంటిది గొప్ప అనేటువంటి వచనాలు అనేటువంటివి ఈ యొక్క ఖురాన్లో ఆ యొక్క బోధకులు చెప్పేటువంటివి మాటలు నాకు కూడా అర్థమైంది. అంటే అంత పరమ పవిత్రంగా అవి కొలుస్తారు మన సోదరులు. మరి కదిరి ప్రాంతంలో కూడా అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అనేటువంటివి మరి ఇక్కడ చేస్తున్నటువంటి ఏర్పాట్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం అవుతారు. అంటే దీంట్లో నువ్వు పెద్ద, నువ్వు డబ్బున్నవాడివి, నువ్వు పేదవాడివి అని తేడా ఉండదు. అందరూ కూడా అల్లా ఆశీస్సులు అందరిలో అందరికీ ఉండాలనేటువంటిది ఇది. ఎవరి యొక్క ఆలోచన విధానం, ఎవరి శాయశక్తుల, ఎవరి శక్తి మేరకు వాళ్ళు ఇక్కడ ఈ యొక్క ఏర్పాట్లలో భాగస్వామ్యం అవుతారు. అంటే ఈ ఏర్పాట్లలో వాళ్ళ యొక్క కర్తవ్యం ఏదో ఒకటి ఏదో ఒక పని అంటే వాళ్ళ కుటుంబ బాధ్యతగా, వాళ్ళ ఇంటి బాధ్యతగా, వాళ్ళ ఊరు బాధ్యతగా, వాళ్ళ స్నేహితుల బాధ్యతగా అనేటువంటిది ఆలోచించే ఇక్కడ అందరూ కూడా వచ్చి ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా మరి ఇక్కడికి వచ్చి సోదరులందరూ కూడా పని చేసేటువంటిది అంటే చాలా చాలా కూడా గొప్ప అయినటువంటిది ఈ యొక్క ఇస్తిమా ఏర్పాట్లలో. అలాగే దీనికి సంబంధించినటువంటిది మరి ఏర్పాట్లతో పాటు మరి కదిరి లిమిట్స్లో మరి అనేకమైనటువంటి శాఖలు ఉన్నాయి. మరి ఎలక్ట్రికల్ శాఖ కావచ్చు, మున్సిపాలిటీ శాఖ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, మరి ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ పోలీసు వ్యవస్థ కావచ్చు, అలాగే రెవెన్యూ శాఖ కావచ్చు, అన్ని శాఖలు కూడా సమపాలలో భాగస్వామ్యమయ్యే ఈ ఏర్పాట్లు అనేటువంటివి అందరూ కూడా చూసేటువంటిది. మరి దాంతోపాటు ఏర్పాట్ల నిర్వాహకులు కూడా చాలా ఉత్సాహంగా, మరి మనం ఒకసారి చూస్తే చాలా ఉత్సాహంగా ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి బాధ్యతగా ఇక్కడ ఏర్పాట్లు బాగా పంచుకోవడం అనేటువంటిది గొప్ప సంస్కృతి సాంప్రదాయాన్ని మరి చెప్తుంది ఇస్తిమా అనేటువంటిది. మరి గతంలో కూడా మనం చూసాము. మరి ఆ విధంగానే కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలు మరి అందరూ కూడా మన సోదరులందరూ కూడా వచ్చి భాగస్వామ్యమయ్యి ఈ నెలలో జరిగేటువంటి మరి ముఖ్యంగా ఏంటంటే మనకి 24, 25 మరి క్రిస్మస్కి సంబంధించి మన క్రిస్టియన్ సోదర సోదరిమణులకి అందరికి కూడా మన News తరఫున శుభాకాంక్షలు జరుపుతున్నాము. మరి అది అయిపోతానే మనకి ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటివి జరుగుతున్నాయి. మరి ఇది అయిపోతానే 30వ తేదీన మరి వైకుంఠ ఏకాదశి అనేటువంటిది హిందువులకు సంబంధించిన, అంటే మూడు కూడా రావడం అనేటువంటిది మన కదిరి ప్రాంతంలో మత సామరస్యానికి చిహ్నం అనేటువంటిది, శాంతియుతం అనేటువంటిది, భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది మన కదిరి ప్రాంతంలోనే మనకందరు కూడా చూపడుతుంది. మరి దానిలో భాగంగా ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటివి ఏర్పాట్లు చేస్తున్నటువంటి సోదరులందరూ కూడా మనం చూడొచ్చు. మరి ఈ ఏర్పాట్లు అనేటువంటివి దాదాపు ఒక నెల మాసం నుండి అంటే నెల నుండి ప్రారంభమవుతాయి. మరి ఈ ఏర్పాట్లలో ప్రతిరోజు కూడా అంటే 24 అవర్స్ కూడా ఇక్కడ అందరూ కూడా పనిచేస్తారు. పనిచేసి తమ బాధ్యతగా ఇది నిర్వహించి ఎవరైతే మత బోధకులు వచ్చేటువంటి వారు ఉన్నారో వారు చెప్పేటువంటి యొక్క సూచనలు, సలహాలు భవిష్యత్తు తరాలకి, అలాగే మనం ఏ విధంగా ఉండాలి, నడవడిక అనేటువంటిది ఏ విధంగా ఉండాలి, మరి ఆ యొక్క అల్లా ఆశీస్సులు ప్రపంచం అందరికీ ఉండాలి అనేటువంటిది ఆలోచన విధానం. అలాగే మహమ్మద్ ప్రవక్త గారు మనకి ఆ దేవదూతగా మనం భావించి ఆయన చెప్పినటువంటి అనేకమైనటువంటి నిర్ణయాలు అనేటువంటివి అనేకమైన ఖురాన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్రోడీకరించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనకు తెలియజేసేటువంటి ఆ యొక్క బోధకులు అనేటువంటి వారు చెప్పేటువంటి ఆ యొక్క మాటలు, ఆలోచన విధానం మనం అందరూ కూడా ఆచరించాలనేటువంటిది మనం చెప్తున్నాము. దానిలో భాగంగా ఏర్పాట్లు అనేటువంటి మన సోదరులందరూ కూడా ఏర్పాట్లు అనేటువంటివి చేస్తున్నటువంటి మనం చూడొచ్చు. మరి ఈ యొక్క ఏర్పాట్లలో భాగంగా మరి నమాజ్ చదివేటువంటి 5 పూటలు కూడా నమాజ్ ఆచరించేటువంటి వారికి మరి ఇక్కడ శుభ్రతకి మరి పైప్ లైన్స్ అనేటువంటివి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా మనకి దగ్గరలోనూ తాత్కాలికమైనటువంటి టాయిలెట్స్, మరి ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా భోజన సౌకర్యం కావచ్చు, అలాగే వారు ఉన్నటువంటి అంటే దాదాపు 48 అవర్స్ ఇక్కడ ఇస్తిమా అనేటువంటి 2 డేస్ జరుగుతుంది. ఈ 2 డేస్లో కూడా ఎక్కడ కూడా అసౌకర్యవంతంగా లేకుండా ఇక్కడికి వచ్చేటువంటి అందరికి కూడా సౌకర్యవంతంగా కొన్ని వేల మంది, లక్షల మంది ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి అల్లా ఆశీస్సుల కోసము ప్రపంచ మానవాళి బాగుండాలి అనేటువంటిది ఆ యొక్క మత బోధకులు చెప్పేటువంటి ఆ సూచనలు వినడానికి కొన్ని వేల లక్షల మంది ఇక్కడికి వచ్చి చూస్తారు. కాబట్టి దీనికంతా కూడా ఏర్పాట్లు అనేటువంటివి దాదాపు ఇక్కడికి వచ్చేటువంటి లక్షల వేల మంది, వేలు లక్షల మందికి అన్నీ కూడా తగు సౌకర్యము, అంటే అన్నీ కూడా సమపాలాల్లో ఉంటేనే మనం ఏదైనా చేయగలము. దానిలో భాగంగానే ఈ ఏర్పాట్లు అనేటువంటివి మన సోదరులు చేస్తున్నటువంటిది మనం వీక్షించవచ్చు. మరి ఈ నెల జరగబోయేటువంటి దానికి అందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నటువంటి మన సోదరులకు మరొకసారి ఇస్తిమా ఏర్పాట్లు పాల్పంచుకున్నటువంటి వారికి మన ఈ News తరఫున ప్రతి ఒక్కరికి కూడా భాగస్వామ్యమైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా మరి అభినందన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటిది తాత్కాలికమైనటువంటి టాయిలెట్స్ అనేటువంటివి ఆ యొక్క ఏర్పాట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యమయ్యి వాళ్ళ చేయి చేయి కలిపి మరి ఎక్కడ కూడా మనము నాది కాదు అనే భావం కాకుండా నాది అనేటువంటిది, ఇది నాది, నా కుటుంబాన్ని, నా యొక్క ఆ క్రమశిక్షణలో భాగంగా నా యొక్క బాధ్యత అనేటువంటిది గొప్ప సంస్కృతి సాంప్రదాయం అనేటువంటిది మనం చూడొచ్చు. ఆ ఇస్లాం ఆ యొక్క ఖురాన్లోనే ఉంటుంది. మరి మన సోదరులంతా కూడా ఏదైతే ఈ ఏర్పాట్లు ఉన్నాయో ఏర్పాట్లో భాగంగా మరి గతంలో కూడా సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, మరి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి పరిశీలించి వెళ్ళినటువంటి వారు. మరి దీంట్లో భాగంగా మరి ఏర్పాట్లు అనేటువంటివి మనకు ఉన్నటువంటి ఈ అంటే ఈరోజు 23, 20 అంటే 4 రోజుల్లో చకచక అంటే ముందస్తుగా ఈ పనులు అనేటువంటివి జరుగుతున్నాయి. మరి గతంలో కూడా మనము చూసాం అనేకమైనటువంటి ఇజితిమా అనేటువంటి జరిగేటువంటి ప్రదేశాలు మరి అక్కడ ఏ విధంగా జరిగాయో ఆ విధంగానే కదిరిలో కూడా గతంలో కుమ్రోలపల్లి లిమిట్స్లో మనం చూసాం. మరి అక్కడ ఇప్పుడైతే నూతనంగా మనకి ఏర్పాటు చేసినటువంటి ఇజితిమా ఏదైతే జరుగుతుందో జిల్లేక మరి 27, 28 తేదీలో జరుగుతుందో దానికి సంబంధించినటువంటిది మరి ఒకసారి అడ్రస్ చెప్తున్నాము. మరి ఇది మనకి సున్నపుగుట్ట తాండా అండి. సున్నపుగుట్ట తాండా నుండి మరి హిందూపూర్ వెళ్ళేటువంటి దారిలో అంటే సున్నపుగుట్ట దాంట్లో మదనపల్లి నుండి వచ్చేటువంటి వాళ్ళు కోలేపల్లి దగ్గర నుండి అంటే మదనపల్లి, రాయచోటి, మరి అలాగే తిరుపతి, ఈ ప్రాంతాల నుండి వచ్చేటువంటి వ్యక్తులకైతే మనకి బైపాస్ అనేటువంటిది ఏదైతే కోలేపల్లి దగ్గర మనకి స్టార్ట్ అవుతుంది బైపాస్, నూతన బైపాస్. ఆ బైపాస్ గుండా ముందరకు వస్తే మరి ఇక్కడ కొత్త క్వార్టర్స్ అనేటువంటిది, అంటే మనకి తుమ్మల క్వార్టర్స్ దాటుకుంటానే కొత్త క్వార్టర్స్ అనేటువంటిది ఉంది. దానికి ఆపోజిట్నే పెద్ద బ్యానర్లు కూడా వేశారు. మరి ఇక్కడ బెంగళూరు అంటే గోరంట్ల, హిందూపూర్ నుండి వచ్చేటువంటి వాళ్ళైతే ఎంపీడీఓ ఆఫీస్ ఉంది ఇక్కడ, ఆడ బైపాస్ రోడ్లోనే, ఆ బైపాస్ నుండి అట్లా రావచ్చు. మరి బెంగళూరు నుండి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఆ బైపాస్ రోడ్ నుండి రావచ్చు, కార్లు కావచ్చు వగేరా వగేరా. ముందన్న ఇబ్బంది పడ్డారేమో, ఇప్పుడైతే ఎక్కడ కూడా ఇబ్బంది పడే కూడా లేదు. అంతా సౌకర్యవంతంగా ఈ ఇజ్తిమా ఏర్పాట్లు నిర్వాహకులు చేస్తున్నారు. మరి దాంతోపాటు మరి ముఖ్యంగా అనంతపూర్ నుండి వచ్చేటువంటి వ్యక్తులు కూడా కదిరి గుండా రాకుండా, కదిరిలో నుండి లేకుండా బైపాస్, కదిరిలో ఏదైతే బైపాస్ ఉందో బైపాస్ కుటాగుళ్ల, కుటాగుళ్ల నుండి కాలేజీ సర్కిల్, కాలేజీ సర్కిల్ నుండి జీమాన్ సర్కిల్, జీమాన్ సర్కిల్ నుండి కోలేపల్లి, కోలేపల్లి బైపాస్ ఏదైతే పీవీఆర్ గ్రాండ్ ముందు ఉందో ఆ బైపాస్ నుండి ఇట్లా వచ్చేయచ్చు లోపలికి. మరి వాళ్ళంతా కూడా ఇది ముందైతే మనము కుమ్మరోళ్ళపల్లిలో అన్నా కూడా కార్లు అవి ఇవి కొద్దిగా ఇబ్బంది పడాం. ఇప్పుడు అటువంటి ఆ ఇబ్బంది అనేటువంటిది ఎక్కడ లేదు. ఈ మనం ఏదైతే రూట్ మ్యాప్ చెప్తున్నామో ఆ రూట్ మ్యాప్ నుండి అనంతపురం కావచ్చు, కళ్యాణదుర్గం కావచ్చు, ధర్మవరం కావచ్చు, రాయదుర్గం కావచ్చు, ఉరవకొండ కావచ్చు, ఈ ప్రాంతాల నుండి తాడిపత్రి కావచ్చు, ఈ ప్రాంతాల నుండి వచ్చేటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ వాహనాలన్నీ కూడా మరొకసారి చెప్తున్నాం, కుటాగుళ్ల నుండి కాలేజీ సర్కిల్, కాలేజీ సర్కిల్ నుండి జీమా సర్కిల్, జీమా సర్కిల్ నుండి కోలేపల్లి, కోలేపల్లి పీవీఆర్ గ్రాండ్, పీవీఆర్ గ్రాండ్ ముందర నుండి మరి ఇక్కడికి ఇజ్తిమా స్థలంలోకి చేరుకోవచ్చు. మరి ఇక్కడ అంతా కూడా నిర్వాహకులు అనేటువంటివి, పెండాలు అనేటువంటివి అంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవైపు మరి తెలుగులో బోధించేటువంటి వ్యక్తులకు ఒకవైపు, అలాగే ఒకవైపు మరి ఉర్దూలో చెప్పేటువంటి బోధకులు చెప్పేటువంటి ఖురాన్ పటిమ చేసేటువంటి వ్యక్తులకు ఒకవైపు అనేటువంటివి రెండు కూడా పెండాలు ఉంటాయి. ఎలా అంటే కొంతమంది పల్లెల్లో పల్లె వాతావరణం కొంతమంది ఉంటారు కదా, తెలుగు వచ్చేటువంటి వారికి కూడా అర్థమయ్యే విధంగా, అంటే నాలాంటి వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా కూడా బోధకులు అనేటువంటి వాళ్ళు చెప్పేటువంటి ఖురాన్ యొక్క ఆ ఖురాన్లో ఉన్నటువంటి మంచి నిర్ణయాలు, ఆ ఖురాన్లో ఉన్నటువంటి ఆ సర్వమత సమ్మేళనం అనేటువంటిది మనం చెప్తుంటాం కదా, ఆ విధంగా ఖురాన్ యొక్క పటిమ అనేటువంటిది ఆ చెప్పేటువంటి బోధకులచే మరి ఇక్కడంతా కూడా ఈ సభ అంతా కూడా వేల లక్షల మందితో నిండిపోయేటువంటి కొద్ది రోజుల్లోనే కదిరి ప్రాంతంలో మనం చూడొచ్చు. మరి ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి ఈ విధంగా జరుగుతున్నాయి.